పరీక్షా ఫలితం చందమామ కథ. పూర్వం కేకయ దేశంలో వితస్తా నది తీరాన ప్రజ్ఞామతి అనే రాజు ఒకడు ఉండేవాడు. ఆయన వద్ద జాగీరులు పొందిన వారిలో ధర్మపాలుడనే మహావీరుడు ఒకడు ఉండేవాడు. ధర్మపాలుడు అకాల మరణం పొందడం చేత అతని కొడుకైన శూరపాలుడు తన 12వ ఏటనే జాగీరుకు వారసుడయ్యాడు. శూరపాలుడు చిన్నవాడు కావడం చేతను, అతని ఆస్తిని చూసేవారెవరూ లేకపోవడం చేతను అతని జాగీరు నుంచి కొన్ని సంవత్సరాల పాటు రాజుగారికి కప్పం వెళ్ళలేదు. 8 ఏళ్లుగా ధర్మపాలుడి జాగీరు నుంచి కప్పం చెల్లుబడి కావటం లేదని తెలియగానే రాజు శూరపాలుడికి కబురు చేశాడు. ఒక నెల గడువులోగా శూరపాలుడు రాజుగారి దర్శనం చేసుకోని పక్షంలో జాగీరు మరొకరి పరమవుతుందని వార్త రాగానే శూరపాలుడు తన స్నేహితుడైన క్షేమవర్మ అనేవాణ్ణి 20 మంది పరివారాన్ని వెంటపెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. శూరపాలుడు అనుభవించే జాగీరు సుక్షేత్రం. అందులో బంగారం పండటమే కాక సమస్తమైన ప్రకృతి సంపదలు కలిగినటువంటిది. ఈ సంగతి తెలిసి రాజుగారి చిన్న కొడుకు ఒక దుర్మార్గపు ఆలోచన చేశాడు. శూరపాలుడిని ఎలాగైనా దారిలోనే కడతీర్చినట్లయితే అతను వచ్చి రాజదర్శనం చేసుకోలేడు. అతను తన ఆజ్ఞను ఉల్లంఘించాడనుకుని రాజుగారు అతని జాగీర్ను లాగేసుకుంటాడు. అప్పుడు రాజకుమారుడు తండ్రిని లాలించి దాన్ని తానే కాజేయవచ్చు. ఈ దుర్మార్గపు ఆలోచనను తన మిత్రుడైన మంత్రి కొడుకు కూడా చెప్పి ఒప్పించి అతన్ని కొందరు సైనికులను వెంటపెట్టుకుని రాజధానికి ఒక ఆమడ దూరంలో శూరపాలుడు వచ్చే దారిలో అరణ్యం మధ్య మాటు వేసి ఉన్నాడు. సైనికులను చెట్ల చాటును దాచి రాజు కొడుకు మంత్రి కొడుకు కత్తులు ధరించి గుర్రాలెక్కి దారికి అడ్డంగా నిలబడ్డారు. గుర్రాలను యోధులను అంత దూరానే చూసి క్షేమవర్మ అందులో ఏదో మోసం ఉన్నట్లు శంకించి శూరపాలుణ్ణి పరివారాన్ని వెనుకనే ఉండమని హెచ్చరించి తాను ఒక్కడే గుర్రాన్ని నడిపించుకుంటూ ముందుకు వచ్చాడు. అతనే శూరపాలుడై ఉంటాడనుకుని రాజుకొడుకు అతని దారిని అటకాయించి కాస్త గుర్రం కట్టేయ్ అన్నాడు. దారి ఇయ్యి, నేను వెళ్ళాలి అంటూ క్షేమవర్మ రాజకుమారుని తోసుకుని ముందుకు పోవ ప్రయత్నించాడు. అంత మదమా అంటూ రాజకుమారుడు అతన్ని గుర్రం మీద నుంచి కిందకి ఒక్క తోపు తోసేశాడు. మరుక్షణమే శూరపాలుడు అతివేగంతో తన గుర్రాన్ని పరిగెత్తించుకుంటూ వచ్చి నిరాయుధుడిపై చెయ్యి చేసుకుంటావా, సిగ్గులేదు అని రాజకుమార్ని అడిగాడు. ముందు నీ గతి నువ్వు చూసుకో అంటూ రాజకుమారుడు శూరపాలుడి పైన కత్తెత్తాడు. శూరపాలుడి కత్తి మెరుపులాగా పైకి వచ్చి రాజకుమారుడి కంఠాన్ని రెప్పపాటులో నరికేసింది. శూరపాలుడు అసాధారణ యోధుడన్న విషయం రాజకుమారుడికి తెలియదు. ఈ సంఘటన చూసి మంత్రి కొడుకు కొయ్యబారిపోయాడు. చెట్ల చాటును దాగిన సైనికులు కుక్కిన పేలిలాగా అక్కడే ఉండిపోయారు. శూరపాలుడు తన మిత్రుడైన క్షేమవర్మను లేవదీసి గుర్రం మీద ఎక్కించి తన పరివారాన్ని కేకవేసి తిన్నగా రాజధానికి వెళ్ళాడు. అతను రాజదర్శనం చేసుకుని తమ రాజధానికి ఒక ఆమడ దూరంలో బందిపోటులు విశృంఖలంగా తిరుగుతున్నారు. ఒక ధూర్తుడు నన్ను చంపయత్నించాడు. నా మిత్రుణ్ణి అకారణంగా గుర్రం మీద నుంచి తోసేశాడు. నేను వాడి తల నరికేసి చక్కగా బుద్ధి చెప్పాను అని రాజుతో అన్నాడు.
మంచి పని చేశావు, అలాంటి వాళ్ళకి అదే శిక్ష అన్నాడు రాజు. కానీ అంతలోనే మంత్రి కొడుకు రాజకుమారుడి శవాన్ని తెచ్చి రాజు ముందు పడేసి, మహారాజా, ఎంత దారుణం జరిగిందో చూడండి. ఈ నీచుడే అరణ్యంలో అబ్బాయి గారిపై అకారణంగా కత్తి దూసి ఆత్మరక్షణకు కూడా అవకాశం ఇవ్వకుండా శిరచ్ఛేదం చేసేశాడు అన్నాడు. రాజుకు భరించరానంత దుఃఖము కోపము కలిగాయి. చనిపోయిన కొడుకంటే రాజుగారికి చాలా ప్రేమ. అందుచేత ఆయన కత్తి దూసి ఆ క్షణంలోనే శూరపాలుడి తల తీయడానికి సిద్ధపడ్డాడు. అయితే రాజుగారి కొలువులో ఉన్న వారంతా తొందరపాటు తగదని, శూరపాలుడేం చెప్పుకుంటాడో అది వినటం కనీస ధర్మమని చెబుతూ రాజుగారికి అడ్డు తగిలారు. నాకై నేను కయ్యానికి కాలు దువ్వలేదు. మొదట నా పైన మీ కుమారుడే చేయి చేసుకున్నాడు. అతనెవరో కూడా నాకు తెలియదు. మీ మంత్రి కుమారుడు వచ్చి అబద్ధం చెప్తున్నాడు. మీ దర్శనం కోసం వస్తున్నవాణ్ణి దారిలో కొట్లాట్లు పెట్టుకోవటం వల్ల నాకేం ప్రయోజనం ఉంటుంది అని శూరపాలుడు చెప్పాడు. కానీ క్రోధంతో ఊగిపోతున్న రాజు చెవికి ఈ మాటలేమీ ఎక్కలేదు. నువ్వే అబద్ధమాడుతున్నావో మంత్రి కొడుకే అబద్ధమాడుతున్నాడో మాకెలా తెలుస్తుంది? ఇది దేవుడే తేల్చాలి. మీ ఇద్దరు ద్వంద్వ యుద్ధం చెయ్యండి. ఎవరు జయిస్తే వారిది నిజమని ఒప్పుకుంటాను అన్నాడు రాజు. శూరపాలుడు గట్టిగా 20 ఏళ్లు నిండని పసివాడు, మంత్రి కొడుకు 30 ఏళ్లవాడు, దృఢకాయుడు. అతని చేతిలో శూరపాలుడు నిశ్చయంగా చచ్చిపోతాడని, తన కొడుకు చావుకు ప్రతిక్రియ ఈ విధంగా జరిగిపోతుందని రాజు ఆశించాడు. అయితే శూరపాలుడి వేగంలో మంత్రి కొడుకు సగం కూడా లేదు. ఇద్దరూ కత్తులు దూసి కలియబడిన కొద్ది క్షణాల్లో మంత్రి కొడుకు కూడా రాజు కొడుకును చేరుకున్నాడు. మహారాజా, ఇంతటితోనైనా ఈ విషయాన్ని వదిలిపెట్టండి. మీరన్నమాట ప్రకారం ఈ కుర్రవాడు నిరపరాధి అని తేలిపోయింది అన్నారు మంత్రులు. కానీ రాజుకు శూరపాలుడిపై కసి జాస్తి అయిందే కానీ తగ్గలేదు. అతన్ని హతమార్చడానికి ఆయన మరొక ఎత్తు వేశాడు. నేను ఇతన్ని క్షమిస్తాను, కానీ ముందుగా ఇతను నేను చెప్పిన పని ఒకటి చేసుకురావాలి. ఇతను కుషాన్ చక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి అతని ఆస్థానంలో ముఖ్య అతిథిగా ఉన్న వ్యక్తిని చంపేసి చక్రవర్తి కిరీటం తెచ్చి నాకు ఇవ్వాలి. ఈ పని చేసినట్లయితే ఇతను క్షమించడానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు రాజు తన దురుద్దేశం అందరికీ తెలిసేలాగా. మిగతా వారంతా నిర్ఘాంతపోయి చూస్తుండగా శూరపాలుడు తమ సెలవైతే అలాగే చేస్తాను అంటూ సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను క్షేమవర్మను పరివారాన్ని రాజధానిలోనే వదిలి కుషాన్ రాజుండే నగరానికి ఒంటరిగా ప్రయాణమయ్యాడు. అది చాలా దూర ప్రయాణమే కాక దుర్ఘటమైన ప్రయాణం కూడాను. చక్రవర్తి ఉండే నగరానికి పడమటగా ఉండే కొండలోయలో రాక్షసులున్నారు. శూరపాలుడు ఆ లోయలు గుండా ప్రయాణం చేస్తూ రాక్షసుల రాజైన తామ్రాక్షుడనే వాడితో పోరాడి తన లాఘవంతో వాణ్ణి చంపి వాడి చేతికి ఉన్న బంగారు దండకడియం తీసుకుని చక్రవర్తి నగరం చేరుకున్నాడు. శూరపాలుడు వచ్చి చేరే సమయానికి కుషాన నగరం మహావైభవంగా ఉన్నది. ఎందుకంటే ఆ రోజే చక్రవర్తి కుమార్తె మండలి అనే దానికి పెళ్లి చేస్తున్నారు.
రాజసౌధంలో చక్రవర్తి బంధుమిత్ర పరివార సమేతుడై కొలువుతీరి ఉన్నాడు. చక్రవర్తికి ఒక పక్క ఆయన కుమార్తె, రెండో పక్క ఆమెను పెళ్లాడబోయేవాడు కూర్చుని ఉన్నారు. శూరపాలుడు తిన్నగా చక్రవర్తి ఎదుటికి వెళ్ళి వంగి నమస్కారం చేసి, ఇది రాజాజ్ఞ అంటూ చప్పును కత్తిదూసి పెళ్లికొడుకు తల నరికేశాడు. అతిథులు ఆహాకారాలు చేశారు. చక్రవర్తి నోట కొంతసేపు మాట రాలేదు. రాజభవనమంతా గొగ్గోలెత్తిపోయే ఆ క్షణంలో మండలి ఒకతే మాత్రం తృప్తిగా ఒక నిట్టూర్పు విడిచింది. ఎందుకంటే ఆమెకు ఆ వరుణ్ణి పెళ్లాడటం ఎంతమాత్రమూ ఇష్టం లేదు. వాడు పరమ కిరాతకుడు, మానవత్వం ఏమాత్రమూ లేని కర్కోటకుడు. ఈ దుర్మార్గుని పట్టుకోండి అని చక్రవర్తి చివరకు కేకపెట్టాడు. మహారాజా, మన్నించాలి. నేను మీకు కీడు కోరి వచ్చినవాణ్ణి కాను.
మా రాజుగారి ఆజ్ఞ పాటిస్తున్నాను అంతే.
మీ కిరీటం కూడా ఇచ్చేశారంటే నేను వచ్చిన పని తీరిపోతుంది. నా దారిని నేను వెళ్ళిపోతాను. మీకు నా ముఖం మరి చూపించను అన్నాడు శూరపాలుడు వినయంగా. ఈ మాటలకు చక్రవర్తి శాంతించకపోగా మరింత మతిపోయిన వాడల్లే అయిపోయి, ఈ వెర్రివాణ్ణి వెంటనే తీసుకుపోయి చీకటి కొట్టులో వేసి ఆకలి దప్పులతో చావనివ్వండి అని రంకెలు పెట్టాడు. నన్ను సామాన్యుడి కింద కట్టేయకండి. నేను తామ్రాక్షుడనే రాక్షసరాజును చంపినవాణ్ణి. ఇదిగో అతని శవం నుంచి నేను తీసుకొచ్చిన దండకడియం అన్నాడు శూరపాలుడు. అది కూడా చక్రవర్తి వినిపించుకోలేదు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం ఆయన భృత్యులు శూరపాలుని చుట్టుముట్టి పట్టుకుని తీసుకుపోయి చీకటి కొట్టులో పడేసి తాళం పెట్టేశారు. ఆ రోజు మర్నాడు పగలు గడిచింది. శూరపాలుడు తిండి నీరు కూడా లేకుండా గాఢాంధకారంలో కటిక నేలపై పడుకుని, ఇక నాకు ఈ లోకంతో రుణం తీరిపోయినట్టే, తన కొడుకును చంపినందుకు ప్రజ్ఞామతి మహారాజు నా పైన బాగానే పగ తీర్చుకున్నాడు అనుకున్నాడు. అయితే ఉన్నట్టుండి ఆ అంధకారంలో ఆశారేఖలాగా వెలుగు ప్రవేశించింది. ఎవరో దీపం పట్టుకుని అతనున్న చీకటి కొట్టులోకి వచ్చారు. ఆ దీపం వెలుగులో శూరపాలుడు చక్రవర్తి కుమార్తెను మండలిని గుర్తించాడు. నీకు భోజనము నీరు తెచ్చాను, తీసుకో. కారాగృహాధికారికి లంచం పెట్టి మన పక్షం చేసుకున్నాను, అతన్ని నమ్మవచ్చు అన్నది మండలి శూరపాలుడితో. అది మొదలు మండలి ప్రతి రాత్రి అతనికి భోజనము నీరు తెచ్చిపెడుతూ వచ్చింది. ఇద్దరూ మాట్లాడుకునేవారు. తనను ఒక కిరాతకుడికి భార్య కాకుండా కాపాడినందుకు చక్రవర్తి కూతురు కృతజ్ఞత తెలుపుకున్నది. చీకటి కొట్టులో తిండికి దప్పికి మాడి చావకుండా కాపాడుతున్నందుకు శూరపాలుడు కృతజ్ఞత తెలుపుకున్నాడు. కానీ చీకటి కొట్టులో నుంచి బయటికి పోయే మార్గమేదో అతనికి తెలియదు, ఆమెకు తెలియలేదు. ఒక నెల రోజులు గడవనిచ్చి కారాగృహాధికారి చక్రవర్తి వద్దకు వెళ్ళి, మహాప్రభు, వెర్రివాడు మరణించాడు అని విన్నవించాడు. పీడ వదిలిపోయింది అన్నాడు చక్రవర్తి సంతోషంగా. ఇది జరిగిన కొద్ది రోజులకే చక్రవర్తికి పెద్ద ప్రమాదం వచ్చి పడింది. శూరపాలుడి చేతిలో చచ్చిన తామ్రాక్షుడు తమ్ముడు ధూమ్రాక్షుడనే రాక్షసుడు చక్రవర్తిపైకి వస్తున్నట్లు తెలిసింది. చక్రవర్తి కంగారు పడిపోయాడు. రాక్షసులతో కయ్యం పెట్టుకుంటే అది ఎక్కడికి దారి తీసేది తెలియదు.
తామ్రాక్షుని చంపిన కుర్రవాడే ఉంటే ఈ ధూమ్రాక్షుని సంగతి తేల్చును అన్నది మండలి తండ్రితో. నిజమే, కాని వాడు చీకటి కొట్టులో తిండికి మాడి మాడి చచ్చాడు కదా అన్నాడు చక్రవర్తి. మండలి తండ్రి కాళ్ళపై పడి ముందుగానే క్షమాపణ చెప్పుకుని, అతను చావలేదు, నేను అతనికి రోజు భోజనం పంపుతూనే ఉన్నాను. అతన్ని చెరవిడిపించినట్లయితే ఈ ధూమ్రాక్షుడితో పోట్లాడతాడు అన్నది. చక్రవర్తికి ప్రాణం లేచి వచ్చింది. రాక్షసులు విచిత్రమైన వాళ్ళు. తమలో ఏ ఒక్కడైనా మరొకడితో పోరి చచ్చిపోతే వారు పట్టించుకోరు. ఒక రాక్షసుడిపైకి సేనని పంపి చంపినట్లయితే లోయలో ఉండే రాక్షసులంతా వచ్చిపడి రాజ్యాన్ని రాజధానిని మట్టు పెట్టేస్తారు. చక్రవర్తి తక్షణమే కారాగృహానికి మనిషిని పంపి శూరపాలుని పిలిపించి, నీ చేత చచ్చిన రాక్షసుడి తమ్ముడు మన పైకి వస్తున్నాడు. నీవు వెళ్ళి వాడితో యుద్ధం చేసి జయిస్తివా, నీకు నా కిరీటమే కాదు నా కూతుర్ని కూడా ఇచ్చి వివాహం కూడా చేస్తాను అన్నాడు. అందుకు నేను సిద్ధమే అన్నాడు శూరపాలుడు. అతను వెళ్ళి ధూమ్రాక్షుడితో పోరాడాడు. వాడు తన గద ఎత్తి నెత్తిమీద పెట్టే లోపల శూరపాలుడు వాడి గుండెను తన కత్తితో చీల్చేసి చంపేశాడు. శూరపాలుడు చక్రవర్తి వద్దకు తిరిగి వచ్చి, మీ పని పూర్తి చేశాను, మీరిచ్చిన వాగ్దానం నిలబెట్టుకోండి అన్నాడు. సరే, నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, వెళ్ళిపో అన్నాడు చక్రవర్తి రాక్షస భయం తీరిపోయిన బింకలో. నాకు మీ కిరీటం ఇస్తానన్నారు, మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నారు అన్నాడు శూరపాలుడు. తక్షణం వెళ్ళిపోకపోతే నిన్ను మళ్ళీ చీకటి కొట్టుకు పంపగలను, జాగ్రత్త, ఒళ్ళు తెలిసి మాట్లాడు అన్నాడు చక్రవర్తి. శూరపాలుడికి పట్టరాని క్రోధం వచ్చింది. అతను మెరుపులాగా కత్తి దూసి చక్రవర్తి తల నరికేశాడు. రాజోద్యోగులు శూరపాలుని శిక్షించాలనుకున్నారు. కానీ చక్రవర్తి చావగానే ఆయన స్థానంలో చక్రవర్తి అయిన మండలి, ఇతను నిరపరాధి, పైపెచ్చు నాకు కాబోయే భర్త, మీరందరూ ఇతనికి విధేయులే ఉండాలి అన్నది. శూరపాలుడు మండలిని వివాహం చేసుకుని రాజ్యాభిషేకం కూడా జరిపించుకున్నాడు. ఆ సమయంలో అందరు రాజులతో పాటు కేకయ దేశంలోని ప్రజ్ఞామతి కూడా వచ్చి కొత్త చక్రవర్తికి జోహార్లు అర్పించుకున్నాడు. ఏ మహారాజా, మీరు చెప్పిన రెండు పనులు చేశాను. చక్రవర్తి కిరీటం ఇప్పుడు నా నెత్తినే ఉన్నది, ఏమంటారు అని శూరపాలుడు ప్రజ్ఞామతిని అడిగాడు. ప్రజ్ఞామతి వణికిపోతూ అతని కాళ్లపైన పడి క్షమించమని ప్రాధేయపడ్డాడు. ఈసారికి క్షమిస్తున్నాను, ఇంక ఎప్పుడు ఎవరికి అనాలోచనగా పరీక్షలు పెట్టకండి అన్నాడు శూరపాలుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.